వెళ్తే ఈ దేశంలోనే ఒక అగ్రగామి నగరంగా అమరావతి తయారవుతుంది. చాలా మంది అంటున్నారు, ఇప్పటికీ పిచ్చి కుక్కల్లాగా సోషల్ మీడియాలో రాస్తున్నారు అమరావతికి ఎక్కువ పెడుతున్నారని. అమరావతికి వస్తే డబ్బులు, ఆ డబ్బు టెక్కలకు వస్తుంది, శ్రీకాకుళంకి వస్తుంది, అన్ని దగ్గరకు వస్తుంది. ఈరోజు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ రాష్ట్రానికి వచ్చిన ఆదాయంలో 80% ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి హైదరాబాద్ నగరం నుంచే వస్తుంది. రేపు అమరావతి నగరం వస్తే అక్కడ వచ్చిన ప్రతి ఆదాయం రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి, ప్రతి పేదవాడికి వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఈరోజు పోలవరం మొత్తం మునిగిపోయింది, మళ్ళీ దాన్ని గాడిలో పెట్టాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు పోలవరంకి ఇస్తుంది, అమరావతికి ఇస్తుంది. ఇవన్నీ లైన్లో పెట్టి ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది. ఆర్థిక వ్యవస్థని ఒక క్రమశిక్షణలో పెట్టాం. దీనన్నింటికీ మించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సెల్యూట్ కొడుతున్నాను. ఇటువంటి క్లిష్ట సమస్యలు ఈ ప్రభుత్వానికి వచ్చాయి. దీనన్నింటికీ మించి అమ్మ పెట్టదు అడుక్కు తినదు అన్నట్టుగా 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమీ చేయలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు కూడా 5 సంవత్సరాల్లో ఒక్క పైసా వాడుకోకుండా ఈ రాష్ట్రానికి తీరనటువంటి అన్యాయం చేసిన వ్యక్తి, ఆ పేరు నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. రాష్ట్రం బాగుంటుంది, రైతే ఈ దేశానికి వెన్నుముక అని ప్రతి ఒక్కరు కూడా మైక్ దొరికినప్పుడంతా కూడా మాట్లాడుతుంటారు. కానీ ఆచరించి అమలు చేసిన వాళ్ళు కొంతమందే ఉంటారు. గత 5 సంవత్సరాలు రైతుకి మబ్బీలో పెట్టి, రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుకి అన్ని రకాలుగా మేలు చేస్తున్నానని చెప్పి ఒక పాపం పత్రికలో ప్రతిరోజు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి, ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాలు, ప్రభుత్వ కార్యక్రమాలు అమలు చేయాలో అధికారులు అలసత్వంతో ఉన్నారు.
వారికి గాడిలో పెట్టి పని చేయాలంటే, పని చేయించాలంటే చాలా ఇబ్బంది వచ్చింది. అధికారుల్ని అస్తవ్యస్తం చేశారు. ఈ రాష్ట్రంలో అన్నింటికీ మించి ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. దీనితో పాటుగా చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి 5 సంవత్సరాల్లో చేయనటువంటి అప్పు గత 5 సంవత్సరాల్లో 13 లక్షల కోట్లు అప్పు చేశాడు. టెక్కల్లో కట్టాలి, శ్రీకాకుళంలో కట్టాలి. అందరికీ నేను పిలుస్తున్నాను, నాకు తెలిసిన వాళ్ళకి నేను పూర్తి సహకారం అందిస్తాను. ఈ రకంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాం. 6 మాసాలయ్యింది. మీరందరూ అనుకున్నారు అచ్చెన్నాయుడు గారు వచ్చారు, ప్రభుత్వం వచ్చింది, 5 సంవత్సరాలు అచ్చెన్నాయుడికి ఇబ్బంది పెట్టారు, జైల్లో పెట్టారు, కొరడా జులా ఇస్తాడని. మా విధానం అది కాదు. చట్టం తను పనిచేసుకోవాలి. ఇంకా పిచ్చి కుక్కలు అరుగుతున్నారు, అచ్చెన్నాయుడే మా మీద చేస్తున్నాడు. అచ్చెన్నాయుడు చేస్తే ఎవడిక్కడ ఉండడు, ఎక్కడ అసలు మాట్లాడడం కూడా లేదు. ఎవడికి అసలు కక్ష సాధింపనే చర్చ చర్య అచ్చెన్నాయుడు దగ్గర ఎవరైనా, నేనే కక్ష సాధింపు చర్య చేస్తే ఎవడైనా ఉంటాడా? నాకు చేసిన దానికి నేను ఎంత కక్ష సాధింపు చర్య చేయాలి? నేను మొన్న అసెంబ్లీలో చెప్పాను, కోపం నరం ఎప్పుడో తెగిపోయింది. మా వాళ్ళు ఇంకా స్పీడ్ అవుతున్నా మనం ఎప్పుడు కక్ష సాధింపు చర్య, చట్టం తన పని చేసుకోవచ్చు. తప్పు చేసిన వాడు ఎవ్వడూ తప్పించుకోలేడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పు చేసిన వాడు ఎవ్వడూ తప్పించుకోలేడు. తప్పనిసరిగా ఒక అవకాశం ఆ రోజు వచ్చింది, బాగు చేశాం. ఈ రోజు మళ్ళీ వచ్చింది. టెక్కలు ఇంకా బాగా చేయాలి, అందరూ సహకరించాలి. ఈరోజు అంబేద్కర్ విగ్రహం నుంచి ఎన్టీఆర్ బొమ్మ వరకు రోడ్డు వేసాం. ఆ రోడ్డు ప్రధానమైన రోడ్డు. రేపు పండగ వస్తుంది, మోటార్ సైకిల్ వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు. ఆ రోడ్డు వెడల్పు చేశాం. అక్కడ ఎవరైతే తోపుడు బళ్ళు పెట్టుకున్నా వాళ్ళందరికీ ఒక ప్లేస్ ఇచ్చాం. అక్కడికి వెళ్ళమంటే కొంతమంది ధర్నాలు అంటున్నారు. ఎవరు ధర్నాలు చేసినా ఎవరు తిట్టినా నేను మంచి కోరుకుంటాను, ఎవరికి అన్యాయం చేయను. నేను ఎప్పుడో చేయాలి, కానీ వాళ్ళకి ప్లేస్ చూపించాను. ఎక్కడుంటే వ్యాపారం అవుతుంది, వ్యాపారం ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్తారు. నాకు ఒక జామకాయ కావాలి, అది ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోండి, ఇక్కడే కొంటే దొరకదు కదా. కాబట్టి మీకు కూడా సహకరించమని చాలాసార్లు చెప్పాను.
ఇదేదో నా స్వార్థం కాదు, లేదా నా అవకాశం కాదు. ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఆవులు రోడ్డు మీద ఉంటే తెచ్చి పెడితే రాత్రి వెళ్తున్నారు. మేము హాయిగా గడ్డేసి పెంచుతుంటే రాత్రి వెళ్ళి పాలు పీక్కొని వెళ్ళిపోతున్నారు. వీళ్ళే బాగుంది, బాగా పెంచుతున్నారు, మా పాలు మాకు వచ్చేస్తున్నాయి అని చెప్పి రాత్రి మీద వెళ్ళి పాలు పిండుకొని వెళ్ళిపోతున్నారు. అయ్యప్ప నగర్ రోడ్డు పక్కన చిన్న బిట్టుంటే ఎంత రేటు ఉండేది, ఈ రోజు నేను రోడ్డు వేసిన తర్వాత ఎంత రేట్ అయింది, నాకు వచ్చింది అది డబ్బు, నాకేమైనా అక్కడ స్థలాలు ఉన్నాయా? ఆ రోడ్డు అయితే టెక్కలికి ఎంత అందం అవుతుందో తెలుసు కదా. ఇప్పుడే నేను డిపార్ట్మెంట్ల వారికి రివ్యూ చేశాను, ఎలక్ట్రిసిటీ రివ్యూ చేశాను. ఎక్కడికక్కడ రోడ్ల మీద స్తంభాలన్నీ అడ్డదిడ్డంగా ఉన్నాయి, ఇంకా అది మాటే రాకూడదు. సిమెంట్ రోడ్లు వేస్తున్నా రోడ్డు మీద స్తంభాలన్నీ తీయమని చెప్పాం. కొత్త స్తంభాలు కావాలంటే నేను ఎంపీ గ్రాంట్లు డబ్బులు కడతాను, అవసరం ఉంటే వెయ్యమని చెప్పాను. ఎక్కడ లో వోల్టేజ్ లేకుండా చేయమని చెప్పాను. ఈరోజు పంచాయతీరాజ్ రోడ్ల మీద రివ్యూ చేశాను. 70 కోట్లు మంజూరు చేశాం. ఇంకొక 40 పనులు ప్రారంభం కాలేదు, అవి కూడా యుద్ధ ప్రాతిపదికన చేయమని చెప్పాం. మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళమని చెప్పాను ఇంజనీర్లకి, అందరిని కూర్చోబెట్టండి. ఇక్కడ రాజకీయాలు లేవు. పూర్వంలాగా తెలుగుదేశం వాడు ఉంటే అక్కడ రోడ్డు వేయరు, తెలుగుదేశం వాడు ఉంటే అక్కడ డ్రైన్ కట్టరు, తెలుగుదేశం వాడు ఉంటే ఇలా లోపలికి వెళ్ళిపోద్ది. ఇక్కడ మాకు తెలుగుదేశం ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ అని తేడా లేదు అందరికీ. కొంతమంది బాధపడ్డారు అయ్యప్ప నగర్ రోడ్డు వేసి నాకు ఫోన్లు చేసిన ఎత్తలేదు, ఎందుకంటే ఈ పని మీద చేస్తున్నారని నాకు తెలుసు. కాబట్టి ఇంకా చాలా నెక్స్ట్ ఉంది ఒకటి, ఏదైతే మన చిన్న బజార్ రోడ్డు ఒకటి ఉంది, బాగా టైట్గా ఉంది. నెక్స్ట్ వైండింగ్ దాని మీద పెడుతున్నాం. ఏదైతే సినిమా హాల్, ఏ సినిమా హాల్ అది సుదర్శన్ థియేటర్ నుంచి మళ్ళీ నరసింహస్వామి కోవుల వరకు అది నేను చూశాను. మోటార్ సైకిల్ మీద అన్ని తిరిగాను, నాకు తెలుసు. అన్ని ఒకసారి కాకుండా ఏదో నక్క చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా అప్పుడు నా టెక్కలి రోడ్డు చూసి కొంతమంది పలాసలో నర్సనపేటలో ఎరగొట్టేశారు. 5 మాసాలు నరకం చూపించారు. అచ్చెన్నాయుడు టెక్కల్లో మంచి రోడ్డు వేశాడు, మేము మంత్రులు అయ్యాం కదా మాది చేసిస్తే బాగుంది. మంత్రులు అయ్యాం, బుర్ర ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, నిధులు తేగల కెపాసిటీ ఉండాలి. ఎప్పుడైతే అయ్యప్ప నగర్ పూర్తవుతుందో నెక్స్ట్ ఆ రోడ్డు మీద పడతాం. అందరికీ నచ్చ చెప్తాను, ఎవరిని ఇబ్బంది పెట్టను. రోడ్డు అయితే మీకు మంచిది. హాస్పిటల్ కూడా మళ్ళీ లైన్లో పెట్టాం, ఇంకా సెట్ అవ్వాలి. గేట్ పెట్టిన విషయాన్ని ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తున్నాను. ఇవన్నీ కూడా అసత్యాలు, అబద్ధాలని తెలిసి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ పార్టీకి, ప్రభుత్వానికి ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టారు. అయినా సరే వైసీపీ నాయకుల్లో ఎటువంటి మార్పు కనపడటం లేదు. 5 సంవత్సరాలు ఎటువంటి అబద్ధాలు చెప్పారు, ఎటువంటి అసత్యాలు చెప్పారు, మళ్ళీ ఈ 6 మాసాలు కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చి 6 మాసాలు పూర్తయింది. చాలాసార్లు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వస్తే రొటీన్గా పాలన జరిగిపోతుంది. ఒకవేళ ఒక ప్రభుత్వం కొన్ని ప్రాధాన్యతలు తగ్గిస్తే కొత్త ప్రభుత్వం కొన్ని ప్రాధాన్యతలు పెంచుకుంటూ పోతుంది. కానీ స్వాతంత్ర భారతదేశంలో ఒక ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఇంకొక ప్రభుత్వం పరిపాలన ప్రారంభించి ఇటువంటి సమస్యలు ఎప్పుడు కూడా చూడలేదు. సమస్యలంటే ఏదో ఒకటో రెండో సమస్యలైతే గాడిలో పెట్టి ముందుకెళ్ళొచ్చు. కానీ రాష్ట్రంలో అన్ని సమస్యలు, చెప్పలేనటువంటి సమస్యలు క్రియేట్ చేశారు. 15 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అన్ని రిజర్వాయర్లు, ఏ రిజర్వాయర్ తీసుకున్నా సరే 90-95% నీరు నిల్వ ఈ రోజుకుందంటే వాటర్ మేనేజ్మెంట్ ఎంత బాగా చేశామో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. గతంలో కూడా వర్షాలు పడ్డాయి, కానీ మేనేజ్మెంట్ లేక వర్షాలు రావడం, నీరంతా సముద్రంలోకి వెళ్ళిపోవడం, ఈ రాష్ట్రానికి ఫలితం లేకపోవడం జరిగింది. ఈసారి రిజర్వాయర్స్ అన్నింటినీ అనునిత్యం chandrababu నాయకత్వంలో పర్యవేక్షించి 90-95% రిజర్వాయర్లన్నీ కూడా ఈరోజు నిండు కుండల్లాగా ఉన్నాయంటే వాటర్ మేనేజ్మెంట్ ఈ 5 మాసాల్లో ఈ ప్రభుత్వం చేసింది.